నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. నేను శ్రావణి సంధ్య. ఇక వార్తల వివరాలు చూద్దాం. గొప్ప పరిపాలన దక్షులుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచారని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినోత్సవ వేడుకలు సందర్భంగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్తో పాటు పార్టీ శ్రేణులు అందరితో కలిసి బర్త్డే వేడుకలు సందడిగా నిర్వహించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదో వసంతంలోకి అడుగుడుతున్న సందర్భంగా ఎనభై అడుగుల రోడ్డులోని టీడీపీ జిల్లా కార్యాలయంలో జిల్లా పార్టీ అధ్యక్షులు కలమట వెంకటరమణ అధ్యక్షతన ఆదివారం చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్లు పాల్గొని మాట్లాడారు. భారత రాజకీయ చరిత్రకు వన్నె తెచ్చిన పాలనతో, సమసమాజ మానవత్వపు భావనలతో, వెనకడుగు వేయని పోరాట పటిమతో, సాధించే వరకు విరామం ప్రకటించని కార్యదక్షతతో కోట్లాది మందికి స్ఫూర్తినిచ్చే అధినేత తెలుగు వెలుగు నారా చంద్రబాబు నాయుడు అంటూ కొనియాడారు. డెబ్బై ఐదో వసంతంలోకి అడుగు పెడుతున్న చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రస్థానం ఒక సుదీర్ఘ గాథ అంటూ కొనియాడారు. నాలుగు దశాబ్దాలకు పైగా రాజకీయాల్లో కొనసాగుతూ ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ తనదైన ముద్ర వేశారని పేర్కొన్నారు. ఆయన రాజకీయ చిత్రత, పరిపాలనా దక్షత, ప్రజలను మెప్పించే వాక్ చాతుర్యం ఆయన్ను ఒక ప్రత్యేక నాయకుడిగా నిలిపాయని పేర్కొన్నారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. అన్నా క్యాంటీన్ వద్ద పేదలకు భోజన సదుపాయాలు ఏర్పాటు చేశారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎంతో కృషి చేశారన్నారు. ముఖ్యంగా హైదరాబాద్ను IT హబ్గా మార్చడంలో ఆయన కీలక పాత్ర పోషించారని పేర్కొన్నారు. సైబరాబాద్ నిర్మాణం, హైటెక్ సిటీ స్థాపన ఆయన విజన్కు నిదర్శనాలని పేర్కొన్నారు. ఆయన పరిపాలనా విధానాలు, సంస్కరణలు ఎన్నో రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచాయని చెప్పారు. చంద్రబాబు నాయుడు రాజకీయ జీవితంలో ఎన్నో విజయాలు సాధించారన్నారు. ఆయన ప్రజల నాడిని పసిగట్టగల సమర్థుడని, ప్రజల ఆకాంక్షలను ప్రతిబింబించేలా ఆయన విధానాలు రూపొందించగలరని కొనియాడారు. చంద్రబాబు తీసుకున్న నిర్ణయాలను ప్రజలు ఆమోదించేలా చేయగలరని, ఆయన రాజకీయ వ్యూహాలు, ప్రత్యర్థులను ఎదుర్కొనే తీరు ఎంతో మందికి ఆదర్శమని పేర్కొన్నారు.
నమస్కారాలు. నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, విజనరీ లీడర్, కేవలం తెలుగు వాళ్ళకే కాదు భారతదేశంలో కూడా అంతటి ఘన చరిత్ర కలిగినటువంటి నాయకుడు మరెవరు కూడా లేరు. అదే మన చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా మా srikakulam జిల్లా తరపున, తెలుగు ప్రజల తరపున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక భవిష్యత్తు నిర్ణయించే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కృషి, మరి అటువంటి వ్యక్తి తాలూకా కృషి, దాని రుణం ఎప్పుడు కూడా మనం తీర్చుకోలేము. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా ఏ రకంగా ఆయన కష్టపడుతున్నారో రాత్రి పగలు అనుకోకుండా రాష్ట్రం గురించి, రాష్ట్ర భవిష్యత్తు గురించి, రాష్ట్ర ప్రజల గురించి ఎటువంటి నిర్ణయాలు తీసుకొని ముందుకు నడిపిస్తున్నారో మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం. సుమారు నలభై సంవత్సరాలకు పైగా ఉన్నటువంటి రాజకీయ చరిత్ర భారతదేశంలో ఏ నాయకుడికి కూడా ఈ రోజు లేదు. ఒకప్పుడు రాష్ట్రపతులు నిర్ణయించేవారు, ప్రధానమంత్రులు నిర్ణయించేవారు. దేశంలో మంచి సంస్కరణలను తీసుకొని రావడానికి అద్భుతమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ప్రోత్సహించి ముందుకు నడిపించేవారు. అలాగే నేటి భారతదేశంలో కూడా కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోదీ గారికి వెన్నంటే ఉంటూ భారతదేశం ఈరోజు అభివృద్ధి చెందడానికి, వికసిత భారతదేశానికి, అలాగే ఆంధ్రప్రదేశ్లో స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టించడానికి అద్భుతమైనటువంటి నిర్ణయాలతో ముందుకు నడిపిస్తున్నారు.
సమర్థవంతమైన నాయకత్వానికి ప్రతిరూపంగా చంద్రబాబు నాయుడు నిలుస్తారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు కొనియాడారు. మంగళగిరిలో ఆదివారం చంద్రబాబు నాయుడు జన్మదినోత్సవం సందర్భంగా డెబ్బై ఐదు కేజీల కేక్ను సహచర మంత్రులతో కలిసి కట్ చేశారు.
తెదేపా అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. మంగళగిరి కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన ఈ వేడుకల్లో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. తెదేపా నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా పార్టీ కార్యాలయాల్లో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. సహచర నేతలు తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, టిడి జనార్దన్, వర్ల రామయ్య, అశోక్ బాబు, వివివి చౌదరి, సన్నపనేని రాజకుమారి, ఏవి రమణ తదితరులు హాజరయ్యారు. పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. నేతలు ఈ ఎగ్జిబిషన్ ను ఆసక్తిగా తిలకించారు.
ఈ నెల ఇరవై ఆరవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బుడగట్లపాలెం మత్స్యకార గ్రామాన్ని సందర్శించనున్నారు. మత్స్యకారులతో ముఖాముఖి మాట్లాడడంతో పాటు వేట నిషేధ సమయంలో మత్స్య భృతిని అందించనున్నారు. ఈ మేరకు స్థానిక ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వర్రావుతో పాటు కలెక్టర్, ఎస్పీ కలిసి సీఎం పర్యటన ఏర్పాట్లను సోమవారం క్షేత్రస్థాయిలో పరిశీలించారు.
ఈ నెల ఇరవై ఆరో తేదీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు srikakulam జిల్లాలోని ఎచ్చెర్ల నియోజకవర్గం ఎచ్చెర్ల మండలంలోని బుడగట్లపాలెంలో మత్స్యకార భరోసా కార్యక్రమానికి హాజరు కానున్న నేపథ్యంలో సోమవారం సభాస్థల పరిశీలన జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి, ఎచ్చెర్ల శాసనసభ్యులు N Eswararao, joint collector Farman Ahmed Khan, revenue, police, ఇతర విభాగాల అధికారులు, సిబ్బంది పరిశీలించారు.
శ్రీకూర్మం దేవస్థానం ఆధ్వర్యంలో ఉన్న నక్షత్ర తాబేళ్లు సంరక్షణకు ప్రత్యేక చర్యలు చేపడతామని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ తెలిపారు. నక్షత్ర తాబేళ్లు మృతి చెందాయంటూ వచ్చిన వార్తలపై ఆయన క్షేత్రస్థాయిలో పరిశీలించి ఆలయ అధికారులు, గ్రీన్ మెర్సీ సిబ్బందితో సమీక్షించారు.
ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీకూర్మం దేవస్థానంలో నక్షత్ర తాబేళ్ల మృతి దహనం చేసిన ఘటనపై సమగ్ర దర్యాప్తు చేపడతామని srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. మండలంలోని శ్రీకూర్మం నక్షత్ర తాబేళ్లను ఆలయ ఈవో కార్యాలయం వెనుక దహనం చేసిన ప్రాంతాన్ని ఎమ్మెల్యే గొండు శంకర్ సోమవారం పరిశీలించారు. అలాగే ఆలయంలో ఎన్ని తాబేళ్లు ఉన్నాయో వాటిపైన ఆరా తీశారు. తాబేళ్ల సంరక్షణ చేపడుతున్న గ్రీన్ మెర్సీ సంస్థ లెక్కల ప్రకారం రెండు వందల పన్నెండు తాబేళ్లు ఉండాల్సి ఉండగా ప్రస్తుతం ఆలయ ఆవరణలో అన్ని తాబేళ్లు ఉన్నాయని ఎమ్మెల్యే వివరించారు. దహనం చేసిన తాబేళ్లను అవశేషాలను సేకరించి పశుసంవర్ధక శాఖ అధికారులు పోస్టుమార్టం నిమిత్తం తరలించారన్నారు. ఉన్న వాటికి ఏమైనా వ్యాధులున్నాయా అనే దానిపై కూడా అధికారులు పరీక్షలు జరుపుతున్నారని ఎమ్మెల్యే వివరించారు. తాబేళ్లను ఎవరు దహనం చేశారో తమకు తెలియదని ఆలయ అధికారులు సిబ్బంది చెబుతున్నారని, తాబేళ్లను దహనం చేసిన ఘటనపై పూర్తి స్థాయిలో దర్యాప్తు నిర్వహించి దోషులకు గుర్తించి కఠిన చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే శంకర్ తెలిపారు. భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఆలయ పరిసరాల్లో పరిశుభ్రం పాటించడంతో పాటు భక్తులకు సౌకర్యాలు కల్పించాలని ఎమ్మెల్యే శంకర్ సూచించారు.
సివిల్స్ ఫలితాల్లో సిక్కోలు యువకుడు అద్భుతమైన ప్రతిభ ప్రదర్శించి సత్తా చాటాడు. ఐఏఎస్ సాధించాలనే తన కోరికను విజయవంతంగా నెరవేర్చుకున్నారు. ఐపీఎస్ ట్రైనింగ్లో ఉంటూనే ఐఏఎస్ కోసం మళ్లీ పరీక్ష రాసి చక్కని ర్యాంక్ సొంతం చేసుకున్నారు.
సివిల్ సర్వీస్ పరీక్షల్లో సిక్కోలు యువకుడు బాన్న వెంకటేష్ సత్తా చాటారు. యూపీఎస్సీ నిర్వహించిన సివిల్స్ రెండు వేల ఇరవై నాలుగు తుది ఫలితాల్లో పదిహేనవ ర్యాంక్ సాధించారు. తెలుగు రాష్ట్రానికి చెందిన పలువురు సివిల్స్లో మెరువుగా srikakulam జిల్లాలోని జలుమూరు మండలంలో అల్లాడపేటకు చెందిన బాన్న వెంకటేష్ ప్రతిభ కనపరిచి పదిహేనవ ర్యాంక్ కొట్టాడు. సివిల్స్ రెండు వేల ఇరవై మూడు ఫలితాల్లో నాలుగు వందల అరవై ఏడవ ర్యాంక్ సాధించి ప్రస్తుతం ఐపీఎస్ శిక్షణలో ఉన్న బాన్న వెంకటేష్ సివిల్స్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో అంతకంటే మెరుగ్గా రాణించి పదిహేనవ ర్యాంకు కైవసం చేసుకున్నాడు. అఖిల భారత సర్వీసుల్లో నియామకాల కోసం యూపీఎస్సీ నిర్వహించిన ఫలితాలు మంగళవారం వెలువడటంతో బాణ వెంకటేష్ పదిహేనవ ర్యాంకు సాధించిన సమాచారం తెలుసుకున్న అతడి తల్లిదండ్రులు రోహిణి చంద్రరావుతో పాటు ఇతర కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు. అల్లాడపేట గ్రామ సర్పంచ్ కళ్యాణం శ్రీనివాసరావుతో పాటు గ్రామస్తులు బాణ వెంకటేష్ను అభినందనలతో ముంచెత్తారు. సివిల్స్లో మెరిసిన వెంకటేష్ను మిత్రులు, శ్రేయోభిలాషులు, బంధువులు, గ్రామస్తులు అభినందిస్తున్నారు. బాణ వెంకటేష్ తండ్రి వ్యాపారి, తల్లి రోహిణి గృహిణి. వెంకటేష్ ప్రాథమిక విద్యాభ్యాసం అల్లాడపేటలోనే సాగింది. పదో తరగతి వరకు మున్సబ్పేటలో ప్రైవేట్ స్కూల్లో పదో తరగతి చదివారు. తర్వాత విశాఖపట్నంలో ప్రైవేట్ కళాశాలలో ఇంటర్ పూర్తి చేసి తమిళనాడు తిరుచినాపల్లి ఎన్ఐటి పూర్తి చేసి కోల్కమ్ కంపెనీలో రెండేళ్ల పాటు విధులు నిర్వర్తించారు. తర్వాత ఉద్యోగానికి రాజీనామా చేసి సివిల్స్ కోచింగ్ తీసుకున్నారు. తొలి ప్రయత్నంలో విఫలమైన రెండవ ప్రయత్నంలో నాలుగు వందల అరవై ఏడవ ర్యాంకు సాధించారు. తాజా ఫలితాల్లో జాతీయ స్థాయిలో పదిహేనవ ర్యాంకు సాధించి సత్తా చాటారు. యూపీఎస్సీ ఫలితాల్లో బాణ వెంకటేష్ పదిహేనవ ర్యాంకు సాధించడం పట్ల సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. చిన్నతనం నుంచి కృషి పట్టుదలతో చదివి వెంకటేష్ ఈ స్థాయికి చేరుకున్నట్లుగా ఆయన మిత్రులు, శ్రేయోభిలాషులు పేర్కొంటున్నారు.
బాణ వెంకటేష్ సివిల్స్లో మెరవటం పట్ల కుటుంబ సన్నిహితురాలు ఏఎస్ఐ అరుణ్ కుమారి అభినందనలు తెలిపారు.
సాగునీటి ప్రాజెక్టులపై ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టిందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. మంగళవారం జిల్లాలో పర్యటించిన ఆయన మంత్రి అచ్చెన్నాయుడుతో కలిసి పలు సాగునీటి ప్రాజెక్టుల స్థితిగతులపై క్షేత్రస్థాయిలో పరిశీలించారు.
జిల్లాలో వ్యవసాయ ఆధారిత పంటలకు సాగునీరు అందించే ముఖ్యమైన ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేసేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. జిల్లా పర్యటనకు మంగళవారం విచ్చేసిన ఆయనకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పున్కర్ పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికారు. అనంతరం టెక్కలి నియోజకవర్గంలో ఉన్న నందగోపాలపురం, మదనగోపాల సాగరం, వంశధార ఎడమ ప్రధాన కాలువ రిజర్వాయర్ను మంత్రులు నిమ్మల, అచ్చెన్న సందర్శించారు. టెక్కలి నియోజకవర్గం ఇరిగేషన్ ప్రాజెక్టు సమస్యలపై మంత్రికి వివరించారు. ఈ సందర్భంగా మంత్రి నిమ్మల మాట్లాడుతూ గత ప్రభుత్వ పాలనలో సాగునీటి ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేసిందన్నారు. కొద్దిపాటి నిధులు ఖర్చు చేస్తే కొన్ని సాగునీటి సౌకర్యాలు, వనరులు పునరుద్ధరించే రైతులకు న్యాయం చేసే అవకాశం ఉన్నప్పటికీ వైకాపా పాలనలో కనీస శ్రద్ధ వహించలేదన్నారు. జిల్లాకు సంబంధించి వంశధారతో పాటు ఆఫ్షోర్ ప్రాజెక్టు స్థితిగతులు పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహకారంతో సాగునీటిని రైతులకు అందించే ప్రక్రియ వేగవంతం చేస్తామని తెలిపారు. తమ ప్రభుత్వం రైతులకు అండగా నిలుస్తుందని నిమ్మల స్పష్టం చేశారు. మంత్రి పర్యటనలో నర్సంపేట ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి, జిల్లా అధికారులు, రైతులు పాల్గొన్నారు.
ఆరు సార్లు నాకు తెలుసు కదా, నాకు తెలుసు కదా. జోషి గారు ఆయన ఇంకొక ఆయన ఉంటారు, మన అబ్జర్వ్ చేస్తాం, ఆయన పేరు ఆయన కొట్టుకుంటా నా దగ్గర రాజు. మీకు ఒకప్పుడు లోకల్ క్యాచ్మెంటే ఉండేది, మళ్ళీ తెలిసి అక్కడ వంశాలు కొలుస్తారు. నాకు మీరు ఇక్కడికి వచ్చినందుకు ఈ రిజర్వాయర్కి మీరు ఎస్టిమేషన్ వేసి నీట్గా మీరు చేయించి మీ నుంచి మీరు గవర్నమెంట్ నుంచి ఫైనాన్స్ పంపించండి, నేను అది చేయించుకుంటాను.
ఈ నెల ఇరవై ఆరున బుడగట్లపాలెం సందర్శించనున్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటన కోసం పక్కా ఏర్పాట్లు చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశించారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, ఎస్పీ మహేశ్వర్ రెడ్డితో ఆయన మాట్లాడి పలు సూచనలు చేశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన ఈ నెల ఇరవై ఆరున ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఉన్న నేపథ్యంలో పటిష్ట చర్యలు చేపట్టాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తున్నారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా కూటమి ప్రభుత్వం మత్స్యకార భరోసా పథకానికి శ్రీకారం దిద్దుతున్న నేపథ్యాన srikakulam జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం బుడగట్లపాలెం గ్రామంలో సమావేశం నిర్వహణకు ఎక్కడా ఎటువంటి లోటుపాట్లు తలెత్తకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. ఏ చిన్న విషయంలోనూ అలసత్వం కానీ నిర్లక్ష్యం కానీ వహించేందుకు వీల్లేదన్నారు. ముఖ్యంగా సభా వేదిక వద్ద జనం గుమిగూడకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే భద్రతా బలగాలు అణువణువు గాలించి ఏ చిన్న అనుమానం వచ్చినా ఉన్నతాధికారులకు సమాచారం అందించాలన్నారు. అలానే ముఖ్యమంత్రి పర్యటనకు స్వచ్ఛందంగా జనం వచ్చేందుకు పుష్కల అవకాశాలున్నందున సంబంధిత వర్గాలకు ఏ ఇబ్బంది లేకుండా చూడాల్సిన బాధ్యత కూడా అధికారులపై ఉందన్నారు. ప్రోటోకాల్ నిబంధనలు పాటిస్తూ జిల్లా ప్రజా ప్రతినిధులను ఇంకా ఇతర ప్రాంత ప్రతినిధులను పోలీసులు సభా ప్రాంగణాన రిసీవ్ చేసుకోవాలని అచ్చెన్నాయుడు సూచించారు. ఎవరిని ఇబ్బంది పెట్టొద్దని, నిబంధనల మేరకు వాహనాల అనుమతిని సంబంధిత నియమాలను పాటించాలని తెలిపారు. ఈ మేరకు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తోనూ ఎస్పీ మహేశ్వర్ రెడ్డితోనూ ఫోన్లో మాట్లాడి వివరాలు ఎప్పటికప్పుడు మంత్రి తెలుసుకుంటున్నారు.
పదవ తరగతి పరీక్షా ఫలితాలు బుధవారం ఉదయం రాష్ట్ర వ్యాప్తంగా విడుదలయ్యాయి. జిల్లాకు సంబంధించి విద్యార్థులు ఉత్తమ ప్రతిభ ప్రదర్శించారు. జిల్లాలో ఎనభై రెండు పాయింట్ నలభై ఒకటి శాతం మంది విద్యార్థులు ఉత్తీర్ణత అయ్యారు.
పదో తరగతి పరీక్షల్లో రాష్ట్రంలో ఎనభై ఒకటి పాయింట్ ఒకటి నాలుగు శాతం ఉత్తీర్ణత నమోదు కాగా srikakulam జిల్లాలో దానికంటే కాస్త ఎక్కువగా ఎనభై రెండు పాయింట్ నాలుగు ఒక శాతం మంది ఉత్తీర్ణులయ్యారు. గత నెలలో జరిగిన ఈ పరీక్షా ఫలితాలను బుధవారం విడుదల చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షల పద్నాలుగు వేల నాలుగు వందల యాభై తొమ్మిది మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఐదు మంది పాస్ అయ్యారు. ఎప్పట్లాగే ఈసారి కూడా బాలురు కంటే బాలికలే ఎక్కువ సంఖ్యలో ఉత్తీర్ణులయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల పదమూడు వేల రెండు వందల యాభై ఏడు మంది బాలురు పరీక్ష రాయగా వారిలో రెండు లక్షల నలభై ఐదు వేల మూడు వందల ఏడు మంది ఉత్తీర్ణత సాధించారు. కాగా బాలుర కంటే తక్కువ సంఖ్యలో అంటే మూడు లక్షల ఒక వెయ్యి రెండు వందల రెండు మంది బాలికలే పరీక్షలకు హాజరైన వారికంటే ఎక్కువగా రెండు లక్షల యాభై మూడు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మంది పాస్ కావటం విశేషం. బాలుర ఉత్తీర్ణత డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు ఒకటి శాతం కాగా బాలికల ఉత్తీర్ణత ఎనభై నాలుగు పాయింట్ తొమ్మిది శాతం కావడం గమనార్హం. జిల్లాల వారీగా ఫలితాలను విశ్లేషిస్తే మొత్తం ఇరవై ఆరు జిల్లాల్లోనూ srikakulam జిల్లా పద్నాలుగో స్థానంలో నిలిచింది. జిల్లా నుంచి మొత్తం ఇరవై ఎనిమిది వేల నూట డెబ్బై ఆరు మంది పరీక్షలు రాయగా ఇరవై మూడు వేల రెండు వందల పంతొమ్మిది మంది పాస్ అయి ఎనభై రెండు పాయింట్ నాలుగు ఒక శాతం ఉత్తీర్ణత నమోదు చేశారు. రాష్ట్ర స్థాయిలో మాదిరిగానే జిల్లాలోనూ బాలురపై బాలికలే పైచేయి సాధించారు. పద్నాలుగు వేల రెండు వందల ఎనభై ఏడు మంది బాలురు పరీక్షలు రాయగా పదకొండు వేల మూడు వందల యాభై ఎనిమిది మంది అంటే డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా శాతం మేరకు ఉత్తీర్ణులయ్యారు. అదే బాలికల విభాగంలో పదమూడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది పరీక్షలు రాయగా వారిలో పదకొండు వేల ఎనిమిది వందల అరవై ఒక్క మంది పాస్ అయి ఎనభై ఐదు పాయింట్ నాలుగు సున్నా శాతం ఉత్తీర్ణత నమోదు చేయటం విశేషం. కాగా గత ఏడాది రాష్ట్ర స్థాయి ఫలితాల్లో రెండో స్థానంలో నిలిచిన srikakulam జిల్లా ఈ ఏడాది మాత్రం పద్నాలుగో స్థానానికి పడిపోయింది. ఈసారి ఫలితాల్లో రెండు మన్యం జిల్లాలే తొలి చివరి స్థానాలు సాధించడం విశేషం. రాష్ట్ర స్థాయిలో తొంభై మూడు పాయింట్ తొమ్మిది సున్నా శాతం ఉత్తీర్ణతతో పార్వతీపురం మన్యం జిల్లా అగ్రస్థానంలో నిలవగా కేవలం నలభై ఏడు పాయింట్ ఆరు నాలుగు శాతం ఉత్తీర్ణతతో అల్లూరి సీతారామరాజు జిల్లా చివరి స్థానంలో నిలిచింది.
జేకేసీ వీకెండ్ న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.